ఒకసారి చూడండి, ఇది పాకిస్తాన్కు సంబంధించి భారత ఆర్మీకి సంబంధించి జరిపిన స్థావరాలకు సంబంధించి 9 స్థావరాలలో పూర్తి స్థాయిలో కూడా దాడులు జరిపింది. ఇక్కడ ఉగ్రవాద సంస్థలకు సంబంధించి షెల్టర్ ఇవ్వడం, బంకర్లలో ఇతరత్ర ఇతరత్ర ఇక్కడ దాచుకుంటున్నారు అనేది పక్కా సమాచారానికి సంబంధించి ఎన్ఐఏ గుర్తించిన తర్వాత ఎన్ఐఏ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో ఆ రిపోర్టును ఆధారంగా చేసుకుని బేస్ చేసుకుని పూర్తి స్థాయిలో భారతదేశానికి సంబంధించిన ఆర్మీ పక్కా ప్రణాళిక ప్రకారం అర్ధరాత్రి 1 గంట సమయంలో పూర్తి స్థాయిలో ఒక్కసారిగా విరుచుకుపడిన పరిస్థితి అయితే మనం చూసాం. దాదాపుగా ఏంది అంటే సరిహద్దులకు 100 కిలోమీటర్లలోనివే టార్గెట్. భారత దాడి చేసిన 9 స్థావరాలలో operation sindoor కింద పాక్ భూభాగంలోని 9 స్థావరాలపైన భారత్ సైన్యం మెరుపు దాడులు చేసింది. అవేంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఇక మనందరికీ తెలుసును, జమ్మూ కాశ్మీర్కు సంబంధించి పహల్గామ్లోని పర్యాటకులపై ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి మెరుపు దాడులు జరిపింది. దీంతో దాయాది ఒక్కసారిగా ఉలిక్కిపడింది. operation sindoor పేరుతో జరిపిన ఈ దాడులలో పాక్లోని 9 కీలక ఉగ్ర స్థావరాలను భారత సైన్యం లక్ష్యంగా చేసుకుంది. అంతర్జాతీయ సరిహద్దుకు 100 కిలోమీటర్ల లోపు ఉన్న క్యాంపులను టార్గెట్ చేసింది. పాకిస్తాన్లోని 4, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 5 స్థావరాలను ధ్వంసం చేసింది. ఇందులో జైషే మహమ్మద్కు చెందిన 4, లష్కరే తోయబాకు సంబంధించిన 4 క్యాంపులు ఉన్నాయి. 2 హిజూబ్ల్ ఏది అంటే హిజూబ్లకు సంబంధించి ముజాహిద్దీన్కు సంబంధించిన శిబిరాలు ఉన్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఎక్కడైనా భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఏదైనా ఉగ్రవాద సంస్థలకు సంబంధించి ఏదైనా ఆత్మాహుతి దాడి కానీ లేదా ఇతరత్ర ఇతరత్ర ఉగ్రవాద దాడులు జరిగితే ఈ 3 సంస్థలు మాత్రమే ప్రపంచానికి సవాల్గా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇది యావత్ అందరికీ కూడా తెలిసిన విషయమే. భారతదేశానికి సంబంధించి కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఒక ఉగ్రదాడి జరిగిందంటే ఈ 3 స్థావరాలు మాత్రమే చాలా చెప్తాయి. ముజాహిద్దీన్కు సంబంధించి ప్రధానంగా ఉంటుంది, దాంతో పాటుగా జైషే మహమ్మద్కు సంబంధించి ఇంకోటి బలంగా వినిపిస్తుంది. ఈ రెండుకు సంబంధించి ఇక్కడ ఏంది అంటే పాకిస్తాన్కు సంబంధించి పాకిస్తాన్లోని 4 స్థావరాలు ఉన్నాయి. దాంతోపాటు మన ఏది పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 5 స్థావరాలు, అంటే 9 స్థావరాలను పూర్తి స్థాయిలో కూడా ఏది ధ్వంసం చేసే ప్రయత్నం ధ్వంసం చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏంది అంటే జైషే మహమ్మద్కు సంబంధించి 4 ఉన్నాయి, మళ్ళీ లష్కరే తోయబాయ్కి సంబంధించి 4 ఉన్నాయి. దాంతోపాటు ఏంది అంటే ఇటు హిజూబుల్ ముజాహిద్దీన్కు సంబంధించి ఈ 3 సంబంధించి అంటే 4 4 స్థావరాలు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ స్థావరాలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో కూడా నేలమట్టం చేసింది భారత ఆర్మీ. దాడులు జరిపిన ఏది స్థావరాల వివరాలు ఎలా ఉన్నాయని ఒకసారి చూద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇది సరిహద్దుకు 100 కిలోమీటర్ల ఉంది. జైషే మహమ్మద్కు సంబంధించిన ప్రధాన కార్యాలయంగా కూడా